Hi guys, ఎలా ఉన్నారు మీరంతా? I hope మీ అందరూ బాగానే ఉంటారు, బాగానే ఉండాలని కోరుకుంటున్నానండి. సో గైస్, ఈరోజు 15వ తారీఖు 6వ నెల 2024. సో ఫస్ట్ మనం కువైట్ విషయానికి వెళ్దాం. కువైట్ విషయానికి వెళ్తే మంగఫ్ బ్లాక్ నెంబర్ 4లో అగ్ని ప్రమాదం జరిగింది కదా. ఈ అగ్ని ప్రమాదం జరిగిన బిల్డింగు ఎన్బిటిసి గ్రూప్ వారు కన్స్ట్రక్ట్ చేశారు. సో అయితే ఎన్బిటిసి గ్రూప్ వారు రెస్పాండ్ అయ్యి ఎవరైతే చనిపోయారో వారి బాధిత కుటుంబాలకి 8 లక్షల రూపాయల లెక్క 8 లక్షల రూపాయల చొప్పున ఆర్థిక సాయం అందజేస్తామని చెప్పి అఫీషియల్ ఒక స్టేట్మెంట్ జారీ చేశారు. సో నెక్స్ట్ మంగాఫ్లో ఈ ఫైర్ యాక్సిడెంట్ అయిన తర్వాత మున్సిపాలిటీ అధికారులు తీవ్రమైన చెకింగ్లు చేస్తున్నారు. ప్రతి బిల్డింగ్ని జల్లెడ పడుతున్నారు. సో బిల్డింగ్లు అక్రమైన కట్టడాలు, పార్టీషన్ టైప్లో కట్టడాలు ఉంటాయి కదా, కట్టడాలన్నీ కూలగొట్టేసి తీసేస్తున్నారు. ఆ బిల్డింగ్ సంబంధించిన క్యాంపస్, అది అరబిక్లో ఆర్ఎస్ అంటారు, వాళ్ళనైతే వాళ్ళని మరీ చాలా ఇబ్బంది పెడుతున్నారండి. పాపం చాలా ఇబ్బంది పెడుతున్నారు వాళ్ళు. కొందరి పైన కేసులు కూడా పెడుతున్నారు అనమాట. సో అంటే అక్రమంగా పార్టీషన్లు అవి చేస్తారు కదండి, అటువంటి పైన కొందరు కేసులు కూడా పెడుతున్నారు. సో నెక్స్ట్ ఇంకో విషయం అంటే ఈ బిల్డింగ్ ఫైర్, అసలు బిల్డింగ్ ఫైర్ ఎందుకు అయింది? ఇది పూర్తిగా నిర్లక్ష్యమే కారణం. ఇది ఫైర్ యాక్సిడెంట్ కాదు. సో ఇది మర్డర్. 50 మందిని హత్య చేసినట్టు కేసు ఫైల్ చేసి ఆ బిల్డింగ్ని మెయింటైన్ చేసి కువైతీ వ్యక్తి ఎవరైతే కువైతీ వ్యక్తి పైన మరికొందరు ఎక్స్పర్ట్స్ పైన కేసు కూడా ఫైల్ చేశారు. ఇది యాక్సిడెంట్లో జరిగింది కాదు, కేవలం కొందరు నిర్లక్ష్యం వల్ల జరిగిందని చెప్పి కేసు ఫైల్ చేశారు. సో నెక్స్ట్ ఈ మా మంగఫ్ ఈ ప్రమాదంలో చనిపోయారు కదా, వీరి యొక్క బాడీస్ ఆల్రెడీ ఇండియాకి పంపించేశారు. కువైత్ అమీర్ గారు ప్రత్యేకంగా ఒక ఫ్లైట్ ఏర్పాటు చేసి ఇండియాకి పంపించారు. వారి కుటుంబాలకి ఆర్థిక సాయం కూడా ఏర్పాటు చేస్తామని చెప్పి ప్రత్యేక అనౌన్స్ కూడా చేశారు. సో నెక్స్ట్ కువైట్లో జరిగిన ఇది అతిపెద్ద ప్రమాదం, అతిపెద్ద ప్రాణ నష్టం. ఒకేసారి వన్ డేలో ఇంతమంది చనిపోవడం కువైట్ హిస్టరీలో అతిపెద్ద ప్రాణ నష్టం అంటే ఇది అతిపెద్ద ప్రాణ నష్టం అంట. సో కువైట్ అమీర్ గారు సిటిజన్స్ కానీ ఎక్స్పర్ట్స్ కానీ ముందుగానే ఈద్ అల్ అదా శుభాకాంక్షలు తెలియజేశారు. సో సౌదీ విషయానికి వెళ్దాం. సౌదీ విషయానికి వెళ్తే లైసెన్స్ లేని వెహికల్స్ని పవిత్ర మక్కాలోకి ఎంటర్ కానివ్వకుండా ముందే ఆపేస్తున్నారు. సో మిలియన్ కొలిది హజ్ యాత్రకు వస్తున్నారు విదేశాల నుండి. సో జెద్దా, తబూకు, రియాద్ కొన్ని కొన్ని సిటీస్లో చెకింగ్లు చేయాలి, బిల్డింగ్ యొక్క సేఫ్టీ చెకింగ్లు చేయాలని చెప్పి ఆల్రెడీ మున్సిపాలిటీ అధికారులకి ఆదేశాలు అందాయి. సో తర్వాత పెట్రోల్ స్టేషన్లో, సౌదీలో పెట్రోల్ స్టేషన్లో పెట్రోల్లో డీజిల్ మిక్స్ చేసి నెక్స్ట్ మన ఇచ్చిన డబ్బుల కన్నా తక్కువ పెట్రోల్ కొట్టి మోసం చేస్తున్న కొన్ని, అంటే ఒక 12 పెట్రోల్ బంకులు. యుఏ విషయానికి వెళ్తే 6th century 6వ శతాబ్దానికి చెందిన ఒక పురాతన సిటీని కనుగొన్నారంట ఈ పురావస్తు శాఖ వారు. సో నెక్స్ట్ యుఏ ప్రెసిడెంట్ గారు ఆర్డర్ జారీ చేశారు. ఈ సందర్భంగా 1138 మంది జైలు ఖైదీలను విడుదల చేయాలని చెప్పి, సో ఈద్ అల్ అదా శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ ఖైదీలను విడుదల చేయాలని చెప్పి ఆర్డర్ జారీ చేశారు. సో తర్వాత యుఏ విజిట్ వీసా కంప్లీట్ అయిపోతే, టైం అయిపోతే 10 రోజులు గ్రేస్ పీరియడ్. ఇప్పుడు ఈ 10 రోజులు గ్రేస్ పీరియడ్ కూడా తీసివేయాలి సో అని చెప్పి ఒక కొత్త వార్తా కథనాలు వస్తున్నాయి. సో వాళ్ళు 10 రోజుల ముందు వీసా కంప్లీట్ అవ్వకముందే రెన్యూల్ చేసుకోవాలి. ఓకే, నెక్స్ట్ వామన్ విషయానికి వెళ్దాం. వామన్ విషయానికి వెళ్తే మస్కట్లో మార్కెట్ చాలా గర్దీగా చాలా బిజీ బిజీగా ఉన్నాయి. ఈ కుర్బానీ కోసం గొర్రెలను మేకల్ని కొంటారు కదా. నెక్స్ట్ కువైట్ అపార్ట్మెంట్లో అగ్ని ప్రమాదం జరిగింది కదా. అయితే ఈ అధికారులు ఓమన్లో కూడా అధికారులకి అప్డేట్స్ అందాయండి. అన్ని బిల్డింగ్స్ యొక్క సేఫ్టీ సిస్టమ్ ఎలా ఉందో చెప్పి చెక్ చేయాలని చెప్పి. సో హజ్కి వెళ్ళే వారికి ఓమన్ కొందరికి హజ్కి పంపుతుంది ప్రతి సంవత్సరం ఇక్కడ రిజిస్టర్ చేసుకున్న వాళ్ళకి. ఇలా హజ్కి వెళ్ళే వారికి 15 రోజులు సెలవు ఇస్తుంది. ఎవరైనా ఎక్స్పర్ట్స్ అయినా వెళ్ళొచ్చు. 15 రోజులు సెలవు ఇస్తుంది. ఈ 15 రోజులు కూడా పెయిడ్ లీవే, ఏమీ లీవ్ శాలరీ కట్ చేయరు. 15 రోజులు కూడా పెయిడ్ లీవ్ వేస్తారు గవర్నమెంట్ తరపు నుండి. అయితే మీరు వెళ్ళిన కంపెనీలో మినిమం ఒక 1 ఇయర్ అయినా పనిచేసి ఉండాలి. కానీ లైఫ్లో ఒక పర్సన్కి లైఫ్లో ఒకసారి మాత్రమే ఇది. ఓకే, బహ్రెయిన్ విషయానికి వెళ్దాం. బహ్రెయిన్ విషయానికి వెళ్తే యూఏఈలో సారీ కువైట్లో మన అగ్ని ప్రమాదం జరిగింది అనుకున్నాం కదా. ఇదే విధంగా మనామా సూకులో కూడా అగ్ని ప్రమాదం జరిగిందండి, భారీ అగ్ని ప్రమాదం. ఈ ప్రమాదాన్ని కంట్రోల్ చేయడానికి 30 గంటలు పట్టిందంట ఈ ఫైర్ సేఫ్టీ వాళ్ళకి. అయితే ఇందులో 3 చనిపోయారు, 9 మంది గాయపడ్డారు మనామా సూకులో జరిగిన అగ్ని ప్రమాదంలో. సో 25 షాపులు మొత్తం కాలిపోయాయంట, కొందరి జీవనోపాధి కూడా పోయింది. అది కాదు, ఆల్రెడీ గవర్నమెంట్ అధికారులు స్పందించి ఎవరికైతే నష్టం జరిగిందో వాళ్ళకి నష్టపరిహారం ఇస్తామని కూడా తెలియజేశారు. సో నెక్స్ట్ హెచ్ఎం కింగ్ గారు ముందుగానే మొత్తం జీసీసీ నేషనల్ అందరికీ కూడా నెక్స్ట్ సిటిజన్స్కి ఎక్స్పర్ట్స్ కూడా ఈద్ హలాదా శుభాకాంక్షలు తెలియజేశారు. సో ఖతర్ విషయానికి వెళ్తే ఈద్ హలాదా కోసం ప్రైవేట్ సెక్టర్లో 15, 16, 17 ఈ డేట్లో పెయిడ్ లీవ్ అనమాట. సో ఈ జుమ్మరాతా ఎన్ని వస్తే వస్తే ఎక్స్ట్రా లీవ్. సో 15, 16, 17 మాత్రం పెయిడ్ లీవ్. నెక్స్ట్ ఇదంటే ఈ టైంలో మీరు ఎక్స్ట్రా జాబ్ చేసినా కూడా డ్యూటీకి వెళ్ళినా కూడా ఎక్స్ట్రా శాలరీ ఇస్తారు, వాటర్ ఎక్స్ట్రా ఇస్తారు. సో నెక్స్ట్ 675 మసీదులు సిద్ధమై ఉన్నాయి ఈద్ హలాదా ప్రేయర్స్ కోసం. కొన్ని గ్రౌండ్స్ కూడా ఏర్పాటు చేశారు అంటే ఈ ప్రేయర్స్ కోసం అనమాట. నెక్స్ట్ ఎంఓఐ ఖత్తర్ వారు తెలియజేశారు 999. ఎంఓఐ ఖత్తర్ వారు తెలియజేశారు 999 కాల్ చేసి ఏదైనా మీరు ఇబ్బందుల్లో ఉన్నా, ఏదైనా ప్రమాదంలో ఉన్నా, రోడ్డు పైన మీ కారు పాడైపోయినా, సో తక్షణం మీకు సహాయం కావాలి అంటే 999 కాల్ చేసి మీరు 18 రకాల భాషల్లో, అంటే చూడండి కొందరు హిందీ రాదు, కొందరికి అరబిక్ రాదు, కొందరికి ఇంగ్లీష్ రాదు, అయినా కూడా సో మీరు ఏ భాషలో మాట్లాడగలిగారో ఆ భాషలో మీరు మాట్లాడవచ్చు. ఈ హెల్ప్ లైన్ కాల్ చేసి మీరు తక్షణ సహాయం పొందొచ్చు. 18 భాషల్లో హెల్ప్ లైన్ ఏర్పాటు చేశారు. ఓకే గైస్, మన నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్.